నమస్తే, నేను మీ doctor Saritha. Welcome to Stree Sanjeevani. ఇక్కడ మనం మహిళల ఆరోగ్యానికి సంబంధించిన విషయాల గురించి తెలుసుకుందాం. మహిళల్లో మోస్ట్ కామన్ క్యాన్సర్స్ ఫస్ట్ ఇది బ్రెస్ట్ క్యాన్సర్, తర్వాతది సర్వైకల్ క్యాన్సర్. కేవలం మన భారతదేశంలోనే సంవత్సరానికి లక్ష మందికి పైగా మహిళల్లో సర్వైకల్ క్యాన్సర్ అనేది నిర్ధారించడం జరుగుతుంది. డెబ్బై వేలకు మందికి పైగా మహిళలు ఈ సర్వైకల్ క్యాన్సర్ ద్వారా మరణిస్తున్నారు. అయితే వీళ్ళలో తొంభై శాతం మందిలో కూడా హెచ్పివి వైరస్ ఇన్ఫెక్షనే కారణంగా తెలుస్తుంది. అసలు హెచ్పివి అంటే ఏంటి? Human papilloma virus. ఇది రెండు వందలకు పైగా రకాలు స్ట్రెయిన్స్ ఉన్నాయి. దీనిలో కొన్ని హై రిస్క్ స్ట్రెయిన్స్ మరియు లో రిస్క్ స్ట్రెయిన్స్ ఉన్నాయి. హై రిస్క్ స్ట్రెయిన్స్ నెంబర్స్ పదహారు, పద్దెనిమిది, ముప్పై ఒకటి, ముప్పై మూడు, నలభై ఐదు, యాభై రెండు, యాభై ఎనిమిది. ఇవి క్యాన్సర్లకు కారణమవుతాయి. అలాగే లో రిస్క్ స్ట్రెయిన్స్ అనేవి ఆరు, పదకొండు. ఇవి జననేంద్రియాల్లో వాట్స్ అంటే యానోజెనిటల్ వాట్స్, పులిపిర్ల లాంటివి వస్తుంటాయి వీటి వల్ల. స్త్రీలలో అయితే కనుక గర్భసంచికి, ముఖద్వారానికి, వల్వా, వెజైనా, సర్వైకల్ క్యాన్సర్స్ అంటే యోనికి సంబంధించిన క్యాన్సర్ కానీ గర్భసంచి ముఖద్వారానికి సంబంధించిన క్యాన్సర్స్ కానీ వస్తాయి. అదే పురుషుల్లో అయితే కనుక పెనైల్ క్యాన్సర్స్ అంటే అంగానికి సంబంధించిన క్యాన్సర్స్ రావచ్చు. స్త్రీల్లో కానీ పురుషుల్లో కానీ యానల్ క్యాన్సర్స్ అంటే మలద్వారానికి సంబంధించిన క్యాన్సర్ లేదా ఓరోఫరింజియల్ క్యాన్సర్స్, గొంతుకు కానీ నోటికి సంబంధించిన క్యాన్సర్స్ కానీ వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఈ హెచ్పివి ఇన్ఫెక్షన్ ఎవరిలో కనిపిస్తుంది? ఎక్కువగా ఇది స్కిన్ టు స్కిన్ కాంటాక్ట్ కానీ లేదా సెక్సువల్ రూట్ ద్వారా కానీ వ్యాప్తి చెందుతుంది. ఎవరికైతే అన్సేఫ్ సెక్స్ లేదా మల్టిపుల్ సెక్షువల్ పార్ట్నర్స్తో సంబంధాలు ఉంటాయో వాళ్ళకి ఈ ఇన్ఫెక్షన్ ఎక్కువగా వస్తుంది. మరి ఈ హెచ్పివి ఇన్ఫెక్షన్ అనేది ఎలా వస్తుంది? ఈ హెచ్పివి ఇన్ఫెక్షన్ అనేది లైంగిక సంబంధాలతో వచ్చే డిసీజ్, అంటే సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజ్ లేదా స్కిన్ టు స్కిన్ కాంటాక్ట్ ద్వారా కూడా వస్తుంది. ఇది ఎవరిలో ఎక్కువ కనిపిస్తుంది? ఎవరైతే కనుక అన్సేఫ్ సెక్స్ అంటే సురక్షితంగా లేని సెక్స్లో పాల్గొంటారో లేదా మల్టిపుల్ సెక్షువల్ పార్ట్నర్స్ అంటే ఒక్కరికంటే కూడా ఎక్కువ మందితో లైంగిక సంబంధాలు పెట్టుకుంటారో అలాంటి వారికి ఈ హెచ్పివి ఇన్ఫెక్షన్ అనేది ఎక్కువగా వస్తుంది. మరి ఈ హెచ్పివి ఇన్ఫెక్షన్ నుంచి మనం మనం ఎలా కాపాడుకోవాలి? హెచ్పివి ఇన్ఫెక్షన్కి అగెనిస్ట్గా ఒక వ్యాక్సిన్, హెచ్పివి వ్యాక్సిన్ అనేది తయారు చేయడం జరిగింది. మరి ఈ వ్యాక్సిన్ని ఎవరు తీసుకోవాలి? ఎవరైనా పురుషులు కానీ స్త్రీలు కానీ తొమ్మిది నుంచి నలభై ఐదు సంవత్సరాల మధ్యలో ఉన్నవారు ఎవరైనా కూడా ఈ వ్యాక్సిన్ తీసుకోవచ్చు. ఈ వ్యాక్సిన్ ఎన్ని డోసులు తీసుకోవాలి? తొమ్మిది నుంచి పద్నాలుగు సంవత్సరం లోపల వాళ్ళైతే కనుక రెండు డోసులు తీసుకోవాలి. ఇవి జీరో డోసు ప్లస్ సిక్స్ మంత్స్కి, అంటే ఇవాళ ఒక ఫస్ట్ డోస్ వ్యాక్సిన్ తీసుకున్నాం అనుకోండి, తర్వాత ఆరు నెలల వ్యవధిలో సెకండ్ డోస్ అనేది తీసుకోవాలి. అదే పదిహేను నుంచి నలభై ఐదు సంవత్సరాల మధ్యన ఉన్న వాళ్ళైతే కనుక three doses, zero two six అంటాం. అంటే ఇవాళ ఫస్ట్ డోస్ తీసుకున్నట్లయితే రెండు నెలల వ్యవధిలో సెకండ్ డోస్ మరియు ఆరు నెలల వ్యవధిలో థర్డ్ డోస్ అనేది తీసుకోవాలి.
హెచ్పివి వ్యాక్సిన్ని చేయి పైభాగంలో కానీ తొడ పైభాగంలో కానీ ఇస్తారు. హెచ్పివి అనేది లైంగిక సంబంధాల ద్వారా, అంటే సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ ఇన్ఫెక్షన్ కదా, అందుకోసమే బిఫోర్ స్టార్టింగ్ సెక్షువల్ లైఫ్ కానీ లేదా వివాహానికి ముందు కానీ ఈ వ్యాక్సిన్ తీసుకోవడం మంచిది. అప్పుడు మ్యాక్సిమం ప్రొటెక్షన్ అనేది వస్తుంది. హెచ్పివి వ్యాక్సిన్ ఎవరు తీసుకోకూడదు? ఎవరైతే గర్భిణీ స్త్రీలు ఉంటారో, లేదా త్వరలో ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నారో, లేదా severe to moderately ill persons అంటాం, అంటే తీవ్రమైన ఆరోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు, లేదా allergic to any components of H P V vaccine, అంటే ఫస్ట్ డీస్ డోస్ తీసుకున్నప్పుడు ఎవరికైనా సివియర్ రియాక్షన్ కానీ ఎలర్జీ కానీ జరిగినప్పుడు సెకండ్ డోస్ అనేది తీసుకోకూడదు. చాలామంది అడుగుతుంటారు, మరి ఈ వ్యాక్సిన్ సురక్షితమైనా, సేఫ్ అయినా, లేకపోతే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయినా ఉంటాయా అని. ఈ వ్యాక్సిన్ అనేది చాలా సురక్షితమైనది. మామూలుగా అన్ని వ్యాక్సిన్స్ తీసుకున్నప్పుడే మనకు వ్యాక్సిన్ తీసుకున్న చోట కొంచెం నొప్పి కానీ, వాపు కానీ, ఎర్రబడటం కానీ ఉంటుంది కదండి, అలాంటివి మాత్రమే ఉంటాయి. ఎవరికైనా కొంచెం కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తే కనుక ఒక పదిహేను నిమిషాలు లైన్ డౌన్ పొజిషన్లో రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది. కొంతమందికి అనుమానంగా ఉంటుంది, మా అమ్మాయి ఇంకా పెద్ద మనిషి అవ్వలేదు, మెచ్యూర్ అవ్వలేదు, మరి వ్యాక్సిన్ తీసుకోవచ్చా? యాక్చువల్లీ ఈ vaccine as early as possible, at the earliest nine ఇయర్స్కి తీసుకుంటే మంచిది. మెచ్యూర్ అయినా కూడా కాకపోయినా కూడా ఈ వ్యాక్సిన్ అనేది తీసుకోవచ్చు. ఇంకొంతమందికి డౌట్ ఉంటుంది, ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది, సెక్షువల్ లైఫ్ స్టార్ట్ అయిపోయింది కదా, మరి ఈ వ్యాక్సిన్ వల్ల ఉపయోగం ఉంటుందా లేదా? ఆల్రెడీ పెళ్ళైన వాళ్ళకైనా కూడా సెక్షువల్ లైఫ్ స్టార్ట్ అయినా కూడా అన్ని రకాల స్ట్రెయిన్స్ నుంచి అయితే ఇన్ఫెక్షన్స్ కలగవు కదా. ఒకవేళ ఒక టైప్ ఆఫ్ స్ట్రెయిన్ నుంచి ఇన్ఫెక్షన్ వచ్చినా కూడా మిగతా టైప్ ఆఫ్ స్ట్రెయిన్స్ నుంచి ఈ వ్యాక్సిన్ అనేది మనకి రక్షణ అనేది ఇస్తుంది. ఈ వ్యాక్సిన్ తీసుకునే ముందు ఎలాంటి టెస్ట్లైనా అవసరమా? ఈ వ్యాక్సిన్ తీసుకునే ముందు ఎలాంటి టెస్టులు కూడా అవసరం లేదు. ఎవరైనా కూడా nine to forty five years మధ్యలో ఉన్న వాళ్ళు ఈ వ్యాక్సిన్ అనేది తీసుకోవచ్చు. ఇంకొంతమంది అడుగుతున్నారు, నలభై ఐదు సంవత్సరాలు దాటిపోయింది, లేదా ఈ వ్యాక్సిన్ ఏదో ఒక కారణం చేత తీసుకోలేకపోయాం, మరి సర్వైకల్ క్యాన్సర్ రాకుండా ఉండడానికి ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి? హెచ్పివి ఇన్ఫెక్షన్ అనేది సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజ్, అంటే లైంగిక సంబంధాలతో వచ్చే డిసీజ్ కదండి. అందుకోసం సేఫ్ సెక్స్ అంటే సురక్షితమైన సెక్స్ పద్ధతులు పాటించాలి. మల్టిపుల్ సెక్షువల్ పార్ట్నర్స్ని అవాయిడ్ చేయాలి, అంటే ఒకరికంటే ఎక్కువ మందితో లైంగిక సంబంధాలు పెట్టుకోకూడదు. డ్యూరింగ్ సెక్స్ బ్యారియర్ కాంట్రసెప్టివ్స్ లేదా కండోమ్స్ వాడుకోవాలి. మరియు సర్వైకల్ స్క్రీనింగ్ మెథడ్స్ రెగ్యులర్గా Pap smear test, H P V test అనేది చేయించుకుంటూ ఉండాలి. ఎప్పుడైనా ఏదైనా ఇన్ఫెక్షన్ కలిగినట్లయితే కనుక వెంటనే డాక్టర్ గారిని సంప్రదించి దానికి సరైన ట్రీట్మెంట్ అనేది తీసుకోవాలి. కొంతమంది అడుగుతారు, నేను రెగ్యులర్గా ప్యాప్ టెస్ట్ మరియు హెచ్పివి టెస్ట్ అనేది చేయించుకుంటాను, అయినా కూడా ఈ వ్యాక్సిన్ అనేది అవసరమా? వ్యాక్సిన్ అనేది స్క్రీనింగ్ టెస్ట్లకి రిప్లేస్మెంట్ ఏం కాదు, ఇది కాంప్లిమెంటరీ. అంటే ఈ వ్యాక్సిన్ తీసుకున్నా కూడా రెగ్యులర్గా చేసుకోవాల్సిన screening methods Pap smear test కానీ హెచ్పివి టెస్ట్ కానీ చేయించుకోవాలి. అప్పుడే మనకు సర్వైకల్ క్యాన్సర్ నుంచి మ్యాక్సిమం ప్రొటెక్షన్ అంటే అధికమైన రక్షణ అనేది కలుగుతుంది.
HPV vaccine అనేది పురుషులకు అంటే అబ్బాయిలకు కూడా అవసరమేనా? ఖచ్చితంగా అవసరమేనండి. ఎందుకంటే అట్లీస్ట్ సర్వైకల్ క్యాన్సర్కి అయితే ప్యాప్స్మియర్ టెస్ట్ అనే స్క్రీనింగ్ టెస్ట్ అనేది ఉంది. కానీ అదర్ క్యాన్సర్స్కి లైక్ యానోరెక్టల్ క్యాన్సర్ లేదా ఓరోఫెరింజల్ క్యాన్సర్స్కి, పెనైల్ క్యాన్సర్స్కి ఎలాంటి స్క్రీనింగ్ టెస్ట్లు అనేవి లేవు కదా. కాబట్టి వాటి నుంచి రక్షణ పొందాలంటే ఈ హెచ్పివి వ్యాక్సిన్ అనేది తప్పకుండా తీసుకోవాలి. ఎప్పుడైతే అబ్బాయిలకు వ్యాక్సిన్ వేస్తామో వాళ్ళ నుంచి ఈ హెచ్పివి ఇన్ఫెక్షన్ అనేది అమ్మాయిలకు కూడా సోకకుండా ఉంటుంది కదా. అంటే వాళ్ళ పార్ట్నర్స్ అందరూ కూడా ప్రొటెక్ట్ అవుతారు కదా. కాబట్టి అబ్బాయిలందరికీ కూడా ఈ హెచ్పివి వ్యాక్సిన్ అనేది తప్పకుండా వేయించాలి. Prevention is better than cure. అంటే జబ్బు రాకముందే మనం జాగ్రత్త పడడం ఎంతో ముఖ్యం కదా. మనం శారీ ఫంక్షన్లని, పెళ్ళిళ్ళని, ఓనీ ఫంక్షన్లని, టూర్లని, బర్త్డే పార్టీలని ఎంతో ఖర్చు చేస్తుంటాం కదండి. మరి వాటికంటే కూడా ఇలాంటి ప్రాణాంతకమైన ఇన్ఫెక్షన్ నుంచి కాపాడే వ్యాక్సిన్ కోసం ఖర్చు పెట్టడం ఎంతో మంచిది కదా. కాబట్టి మీరు కానీ మీ పిల్లలు కానీ తొమ్మిది నుంచి నలభై ఐదు సంవత్సరాల మధ్యలో ఉన్నట్లయితే కనుక కంపల్సరీగా ఈ వ్యాక్సిన్ని తీసుకోండి. మిమ్మల్ని మీరు రక్షించుకోండి. ఇలాంటి ఆరోగ్యానికి సంబంధించిన విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ శ్రీ సంజీవి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవడానికి త్వరలో కలుసుకుందాం. ఏవైనా డౌట్స్ ఉంటే కనుక కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.